దాదాపు ఈ వారం రోజులు పదమూడు వందల ముప్పై సర్వీసులు అడిషనల్గా నడపడం జరుగుతుంది. మన రెండో తారీఖు మధ్యాహ్నం నుంచి మన హైదరాబాద్ రూట్లో రద్దీకి అనుగుణంగా దాదాపు రెండో తారీఖు నుంచి మధ్యాహ్నం నుంచే బస్సులు వేయడం జరిగింది. మూడో తారీఖు నాడు దాదాపు నూట ముప్పై బస్సులు, నాలుగో తారీఖు నాడు దాదాపు నూట యాభై బస్సులు, తర్వాత నిన్న ఆదివారం రోజున దాదాపు మూడు వందల ఇరవై ఒక్క బస్సులు ఆడాడు అవర్స్ వరకు అడిషనల్ బస్సులు వే వేసి ప్రయాణికులను ఎప్పటికప్పుడు దాదాపు మూడు వందల ఇరవై ఒక్క బస్సులు ఎక్స్ట్రా బస్సులు నిన్న నడపడం జరిగిందండి కరీంనగర్ నుంచి జేబీఎస్ వరకు. అంతేకాకుండా మన వరంగల్ రూట్లో కానీ నిజామాబాద్ రూట్లో కానీ సమయానుకూలంగా మనం రద్దీని బట్టి బస్సులను డివైడ్ చేసుకుంటూ పబ్లిక్ను చూసుకుంటూ క్లియర్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ హైదరాబాద్ రూట్లో విపరీతంగా రద్దీ ఉండటం వల్ల నిన్న దాదాపు మూడు వందల ఇరవై ఒక్క బస్సులు, అంటే షెడ్యూల్ బండ్లకు కాకుండా అదనంగా మనం మూడు వందల ఇరవై ఒక్క బస్సులు నడిపి ప్రయాణికులను క్లియర్ చేయడం జరిగిందండి. కరీంనగర్ సిరిసిల్ల మధ్యలో నాన్ స్టాప్ కానీ, తర్వాత డైరెక్ట్ బస్సులు కానీ, వయా వేములవాడ సిరిసిల్ల కానీ ఆ బస్సులను అన్ని ట్రిప్పులు కాకుండా కొన్ని ట్రిప్పులను జనం లేకపోతే వేరే జనం ఉన్న రూట్లలో డివైడ్ చేసి హైదరాబాద్ రూట్ కానీ, వరంగల్ రూట్లో కానీ, తర్వాత నిజామాబాద్ రూట్లో కానీ మన సమయానుకూలంగా రద్దీకి అనుకూలంగా డివైడ్ చేసడం చేసి నడపడం జరిగింది. కానీ మనం ఎట్టి బస్సులో ఎట్టి డిపో డిపోలో ఒక్క బస్సు కూడా క్యాన్సిల్ చేయడం జరగలేదండి. స్పేర్ బస్సులు కూడా ప్రతి డిపోలో ఏడు ఎనిమిది బస్సులు ఉన్నా కూడా అవన్నీ కూడా దాదాపు ఎనభై బస్సులు మనం ఎక్స్ట్రా ఆపరేట్ చేయడం, స్పేర్ బస్సులు కూడా ఆపరేట్ చేయడం.